వినాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ అబ్బో బాగానే సంపాదించాడే వచ్చారా మా ఆఫీస్కి వచ్చిన థ్యాంక్స్ ఏంటంటే జిమ్మి లాగా జిమ్మి రమ్మి అనకండి అపచారం సుమి అంటే అంతా శుభం అని అబ్బో మీకు దైవభక్తి బాగా ఎక్కువ చాలా అండి అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే ప్లే అయ్యాను మీరు నేను ప్లేటర్ చదివే పౌరోహిత్యం చేసుకుంటున్నానండి అదేనా బాగా చేస్తున్నారు ఏదో బాగా జరుగుతుందండి ఏంటి ఇంతకీ ఎందుకు రమ్మన్నారు మీకు కేసు గురించి చెప్దామని కేసా ఎవరండి ఆవిడ కేసు అంటే ఆవిడే ఇవిడే కదండి కోర్టు కేసు ఓహో కోర్టు కేసా చెప్పండి మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించి పోతారు పులకరించి పోటాలో పులిహారు పట్టాలి తర్వాత అండి ముందు పాయింట్ కి రండి వస్తా ఆ ఇద్దరు ముద్దాయలే హత్య చేశారని బల్ల గుద్ది చెప్పగలను వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికింది అనుకోండి అయిపోద్ది పూర్తిగా ఆవహించుకోలేదండి ఆవహించుకోవడానికి ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్ గా ఉంది సార్ దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు మీరు ఆ ముప్పై రోజుల్లో అన్న కరెక్ట్ గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోయింది మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను

నో నెవర్ యు ఆర్ అన్ ప్రొఫెషనల్ ఫోల్ నన్ను ఫూల్ అంటావా నా ఆఫీస్ నుంచి గెట్ అవుట్ మర్యాద లేకుండా గెట్ అవుట్ అంటావా ఏంటి గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం గెట్ అవుట్ అభిమానంతో పిలిచి అవమానిస్తావా ఇప్పుడు చెప్తున్నాను రాసుకో నీ ఇన్వెస్టిగేషన్ తప్పని నా ఇమేజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను నేను సరదాగా వాదిస్తేనే సంస్థలు గుర్తుంటుంది అదే నేను సీరియస్ గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది నా పవర్ ఏటో నీకు తెలియదు ఆఫీస్ లో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత తెలిగిపోతాయి వెలిగిపోవడానికి నువ్వేమైనా ఒలింపిక్ జ్యోతివా జీవన జ్యోతివా ఆశా జ్యోతివి కూడా కాదు ఏ నేను ఇంతవరకు ఒక కేసు కూడా ఓడిపోలేదు నేను గెలవటానికి నాకు ఇప్పటి వరకు ఒక కేసు కూడా రాలేదు నా సర్వీస్ లో దిస్ ఈస్ ఆఫ్టర్ ఆల్ వన్ ఆఫ్ ద కేసెస్ ఇది నాకు వన్ అండ్ ఓన్లీ వన్ కేస్ కొండ కొట్టి చెప్తున్నాను ఈ కేసు నేనే గెలుస్తాను నువ్వు కొండ కొట్టి చెప్తే నేను కుంకుడు కాయలు కొట్టి మరీ చెప్తాను ఆ కాయలే బద్దలు కొట్టి చెప్పుకో ఈ కేసు గెలిచేది నేనే డియా జోడీ ఏయ్ ఏయ్ నేను పోటీలోకి దిగినంతవరకే భారీస్టర్ని వన్స్ దిగానంటే డిజాస్టర్వే నేను కేసు వాదించడం మొదలుపెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చెయ్యి నువ్వు ఈ కేసు అలవడం ఇంపాసిబుల్ ఇంపాసిబులో ఇస్త్రీ పెట్టా ఈ కళ్ళలో వేడి చూశావా నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూశావా ధర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోద్ది జ్వరం వచ్చింది ఏమో చూపించుకో ఇప్పుడు చెప్తున్నా గుర్తు పెట్టుకో ఈ కేసు గెలిచేది నేనే చూద్దాం ఈ డైలాగ్ కొంచెం ఫోర్స్ తగ్గింది ఈ కేసు గెలిచేది నేనే చిచ్చి వాడికి ఎంత ధైర్యం అమ్మా నన్నే పిలిపించి ఇన్సల్ట్ చేస్తాడా ఏమైంది మావయ్యా ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నావు ఏం జరిగింది వాడు కన్సల్టింగ్ అని పిలిచి నన్ను ఇన్సల్ట్ చేస్తాడా వాడికి నా రిజల్ట్ ఏంటో చూపిస్తానమ్మా అసలు ఎందుకు రమ్మన్నాడు ఎవిడెన్స్ ఫైల్స్ కోసం ఎవిడెన్స్ ఫైల్స్ మరేవి తీసుకోలేదు ఎందుకు తీసుకోలేదు అలవాటు లేదు ఏంటి వాడు ఎవిడెన్స్ ఫైల్స్ ఇస్తే నేను తీసుకోవాలా వాడు వాడు సుమతి శతకాలు ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోలేదా లేదు తీసుకోలేదా అరిగిపోయిన గ్రామ ఫోన్ లాగా వంద సార్లు అడుగుతావేటమ్మా అక్కడ నా జరిగిన సన్మానం కాదు అవమానం కోర్ట్ రూల్స్ ప్రకారం ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోవాలి ఎవిడెన్స్ ఫైల్స్ చూస్తేనే కదా కేస్ ఏంటో అర్థమయ్యేది కోర్టు రూల్స్ అంటే తెలుసు మళ్ళీ నేను ఏమైనా తప్పు చేశాను ఇదిగో ఎవిడెన్స్ ఫైల్ థ్యాంక్ యూ సార్ ఎవరి చేతన్నా చదివించుకో బయలుదేరా పైచ్యానికి కూడా ఒక పద్ధతి ఉంటది పిచ్చి ప్రోగ్రెస్ ఉంటది పిచ్చో పైచో అర్థం కావలేదప్ప ఎర్రి వాడు చెప్పింది కరెక్టే ఆడికా మనక ఎర్రి అండి వాడు సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే మీ వాదన వేగంతో ఈరోజు స్కూటంతా తరిపోవాలా ఆశపడుతున్నావా కేసును భూచక్రాల పరిగెటిస్తా జరగదు నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావా నువ్వు జాలి వెళ్ళాలి మరి చూడు నువ్వు దెద్దా అర్థమైపోయిందిరా అందుకని కొత్త లైన్ తీసుకొచ్చారు ఇంక నువ్వు అన్ని సర్దుకుని బయలుదేరు ఏంటో తెలుసా ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ బేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది మిస్టర్ బేతాళం మీ వాదన మొదలు పెట్టండి నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారు ఆయన జమ్ము లింగం గారికి ధన్యవాదాలు నువ్వేంటెన్షన్ నేను చూసుకుంటా ఆనర్ ఈ కేసులో నా క్లయింట్లు నిర్ నిర్ నిర్మిర్దోసు యువ రానర్ ఈ ఈ నెల ఫోర్త్ కరెక్ట్ ఫోర్త్ కాట్రా సింగ్ అనే వ్యక్తిని మమ్మా బడ్డర్ చేసారి యువ రానర్ నా క్లయింట్స్ కి బడ్డర్ కి ఏ సంబంధం లేదు యువ రానర్

ఏందా వాదించడమా అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు నత్తి కొంచెం ఎక్కువైద్ది కొంచెం కాదు కిలోమీటర్ ఉందాడా నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైద్ది ఓ ఏదో చేసి వాదించవయ్యా నేను చూసుకుంటా మీకు ఇలాగే జరగాలి నేను పరిగెట్టిస్తా యాడ్ నుంచి వచ్చారా మీరందరా ఒకరి తర్వాత ఒక మిస్టర్ బేతాళం ఎస్ ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా యువర్ ఆనర్ సాక్షులను క్వశ్చన్ చేయడానికి ఆశపడుతున్నాడు యువర్ ఆనర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆశపడ్డం ఏందయ్యా అది నీ డ్యూటీ కేసు కానివయ్యా బుద్ధి కట్టుంది అసలే నీ నాదస్వరానికి పావులు చేయడం జాతయ్యా భద్రం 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 కాపాడు పరిగెట్టిస్తా థ్యాంక్ యూ యువర్ ఆనర్ ఈ అద్దిగాడు కన్నా అది అద్దిగాడే బెటర్ ఈడు కాలికే కజిన్ బ్రదర్లో ఉన్నాడు చిచి ఇది నాగా అంటుకునేలా ఉంది నీ పేరేంటి భద్రం సార్ మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ జయం పీకుతున్నావు టిఫిన్ తింటున్నాను సార్ అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు అని అడుగుతున్నా ఓ లంచా ఆ రోజు మధ్యాహ్నం వద్దులే ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేశాను సార్ నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు మీరు నా క్లయింట్స్ ని ఎంత దూరం నుంచి చూసారు యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్ అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లాయించాని చూసావా చూసాను సార్ నువ్వు కళ్ళద్దాలు వాడతావా అప్పుడప్పుడు అండి ఏది నీ సోడబుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు చూపించాలి లోపటి పెట్టు హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావా లేదు సార్ ఏ ఇస్ అ మెడికల్ మిరాకిల్ ఇస్ కాద్ నోటీస్ దిస్ పాయింట్ యువర్ అనర్ ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకొని ఉన్నాడు ఎస్ ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి పైగా సైట్ పేషెంట్వి కొబ్బెక్కి డాక్టర్ రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లయింట్ అంత దూరం ఎలా చూడగలవు ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ పేతాళం ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఐ సే ఇవి రీడింగ్ గ్లాసెస్ ఇది కళ్ళు దుబాయ్ అనేలా అప్రూవ్ ఆ ఎస్ నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా ఒకటిది నలుపు ఇంకొకటిది తెలుపు నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు చొక్కాన్న మార్చుకోవాల్సింది చాలు చాలు నో మోర్ క్వశ్చన్స్ నో మోర్ క్వశ్చన్స్ ప్రశ్నించిన సాల్లే దా ఐ హాఫ్టర్ యువర్ ఆనర్ టీజ్ రాది యమ్మ బడవ బేతాళం బేతాళం మంచిలు మిస్టర్ డిఫెన్స్ లాయర్ మీరు సాక్షుల్ని విచారిస్తారా ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను కమ్మర్ గట్ల దీన్ని కోర్టుకు రావటం కాదు ఎస్ యువర్ ఆనర్ ఆ దద్దోజనం గారు నాకు ప్లేట్ మిల్సే నీకైతే ఫుల్ మిల్సే పో ఈ కేసులోని సన్నివేశాలు పాత్రలు కేవలం కల్పితాలు కావు ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు నో ఎనిమల్స్ ఆర్ హార్మడ్ ఇన్ దిస్ కేసు ఆఫ్ ఇన్వెస్టిగేషన్ పొగ త్రాగడం మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ ఈజ్ ఇంజూరస్ టు హెల్త్ ఇట్ కాజస్ క్యాన్సర్ అయ్యిందా నీ కచేరి డిస్క్లైమర్ నోటీస్ ఎవరు నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేస్ చూడవయ్యా ఎస్ మిస్టర్ భద్రం ఎస్ సార్ నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కార్ వేరే ఎవరో వచ్చి కాట్రా సింగ్ నచ్చేసి వెళ్ళిపోయి ఉండొచ్చుగా పొట్లకాయ ఛాన్సే లేదు సార్ ఎందుకు ఛాన్స్ లేదు అంత టైం లేదు కాబట్టి టైం లేదా అంత కరెక్ట్ గా ఎలా చెప్పగలుగుతున్నావు వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు టూ మినిట్స్ టూ మినిట్స్ అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా లేదు నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దావాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు ఎమరైట్ రైట్ సార్ గన్ పేలిన శబ్దం అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు ఎమరైట్ ఇది కూడా రైట్ సార్ తల అడ్డంగా ఊపుకో ఊడిపోతు సారీ నేను ఇంకా పూర్తి చేయలేదు సో టూ మినిట్స్ నువ్వు టిఫిన్ తయారు చేయడం మెక్కడం జరిగిపోయింది అంతేనా అంతే అంతే ఆ రోజు రాత్రి నువ్వు ఏం తిన్నావు నూడిల్స్ టిఫిన్ ముందా టిఫిన్ తర్వాత టిఫినే నూడిల్స్ గా తిన్నాను నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం మంచి కన్ఫర్మా కన్ఫర్మ్ సార్ పక్కానా పక్కా సార్ లాక్ చేయమంటావా చేసేయండి సార్ ఓకే యువర్ ఆనర్ యువర్ ఆనర్ మిస్టర్ భద్రం రెండు నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలని ఖచ్చితంగా చెప్తున్నాడు ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు యువర్ ఆనర్ అబ్బా ఇదిలా మిస్ అయ్యాను విత్ యువర్ పర్మిషన్ అమ్మా నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు పది నిమిషాలు మీరు తొమ్మిది నిమిషాలు మీరు ఎనిమిది నిమిషాలు అంటే సగటున ఐదు నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరాలు గుర్తు పెట్టుకున్నావు అయ్యా నువ్వేమో నూడిల్స్ రెండు నిమిషాలు తయారు చేస్తా అని చెప్తున్నావు ఎలా చేస్తావు సార్ నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్ నేను నూడిల్స్ చాలా ఫాస్ట్ గా ఉంటాను అంటే నేను నూడిల్స్ ఏమైనా మ్యాజిక్ నూడిల్స్ నేను ఇప్పుడే స్టవ్ ను నూడిల్స్ తెప్పిస్తాను రెండు నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి రెండు నిమిషాలకు ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు సార్ ఇదేమో మాస్టర్ చెఫ్ ప్రోగ్రామా మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే టూ మినిట్స్లో నువ్వు ప్రిపేర్ చేయాలి సార్ నీకు ఖచ్చితంగా చెప్పలేను సార్ ఖచ్చితంగా చెప్పబడి నాకు అనవసరమయ్యా రెండు నిమిషాలు నువ్వు చేస్తావా లేదా మిస్టర్ మాప్తాండం పాస్పోర్ట్ ఎన్ని అడిగినట్టు అడిగింది అడగదా ఏంది ఇక కానీ రెండు నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా సార్ ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్ అడగనయ్యా అబ్జెక్షన్ యువర్ ఎవర డిఫెన్స్ తన కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు అబ్జెక్షన్ ఓవర్ రోల్డ్ మాతాను గారి కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ టూ మినిట్స్ నువ్వు నూడిల్స్ తయారు చేయాలి సార్ సార్ నా వల్ల కాదు సార్ ఎందుకు కాదు సార్ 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 నా వల్ల కాదు సార్ నేను ఒప్పుకుంటున్నాను సార్ నేను టూ మినిట్స్ లో నూడిల్స్ చేయలేను సార్ నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్ గా చెప్పలేను సార్ నన్ను వదిలేండి సార్ నన్ను క్షమించండి సార్ సార్ దట్స్ ఆల్ యువర్ ఆనర్ ఇకైతే అవసరం నాకు కానీ కోర్టుకి కానీ ఉండదని భావిస్తున్నాను యో సార్ ఇది వాదించడం అంటే ఓ నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి నీ సైలెన్సర్ కి పొగ పికప్ తక్కువ అంటే బండి బో బో బోర్కి వచ్చింది షెడ్ కి ఏంటమ్మా నా కేసు మీరే ఎట్టన వాయించాలి సార్ ప్లీజ్ సార్ డెఫినెట్లీ ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను నౌ ద కోర్ట్ ఇస్ అడ్జర్న్ దండాలి సార్ దండాలి సార్ హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు పని మీద వచ్చిందా సార్ పని అంటే చెంబు తీసుకుని లండన్ కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని కాదు సార్ మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వచ్చాను సార్ పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తాను లోడ్ వచ్చిందా వచ్చింది లోడ్ అయిందా అయింది హత్య చేసి కారు లో పారిపోతున్న వాళ్ళిద్దరం చూశాను నిజమేనా నిజమే సార్ యువర్ ఆనర్ ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం అలాంటిది రాత్రి పూట ఐదు సెకండ్ల గ్యాప్ లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఇతను ఎలా చూడగలిగాడు అనేది నా పాయింట్ దిస్ ఇస్ మిషన్ ఇంపాసిబుల్ యువర్ ఆనర్ వీడ పెద్ద టామ్ క్రూజ్ మరి ఎందుక